ఈరోజు కంజర్లమల్ హిమాయత్నగర్ మొయినాబాద్ మండల కేంద్రంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా జరిగిన కార్యక్రమంలో మండల అధ్యక్షులు మామిడిమధుసూదన రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేఏ సత్రం గారు, కంజర్ల ప్రకాష్ గారు, రాష్ట్ర నాయకులు బ్రహ్మకర్ రెడ్డి గారు, అలాగే ఎస్సీ యువ మోర్చా నాయకులు జ్ఞానేశ్వర్ మరియు మండల నాయకులు, యువ మోర్చా నాయకులు, బూత్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
పెట్టుకుంటాం కాబట్టి నేను ఖచ్చితంగా నిలదీస్తా, అడుగుతా కూడా. ఇలా అధ్యక్షుల వారు బాధ్యత అప్పుడెప్పడం కాదు, ఆ బాధ్యత తగ్గట్టు ఒక్కొక్క గ్రామాల్లో ఎంత సభ్యత్వం చేసినామని చెప్పి అడుగుతాం. ఎవరైనా బాధపడితే ఇప్పుడే బాధపడండి, కానీ ఆ రోజు మనము నాకు ఈ ఇబ్బంది అయింది, నాకు ఆ ఇబ్బంది అయింది, బాధ్యత తీసుకున్న మాత్రం ఖచ్చితంగా బాధ్యత నిర్వహించడం మన బాధ్యత. ఎందుకంటే లేదనుకుంటే మనం మనము మోసం చేసుకున్న వాళ్ళైతాం, మనం మనము కించపరుచుకున్న వాళ్ళం అవుతాం, మనది మనము ఇలా అని నేను చేయలేనన్న నామూసి చెప్పుకోవడం అవుతుంది. ఆ రకంగా ఉన్నట్టు మీరు నేను బాధ్యత తీసుకొని రేపు పొద్దుగాలంటే మండల లోపల ఒక గుర్తింపు తెచ్చుకుంటా, ఒక బాధ్యత నేను ఫలానా అవుతా అని చెప్పి ఒక లీడర్ తయారైతా అనేవాళ్ళు చేతులెత్తి పేర్లు రాపించుకోండి. శక్తి కేంద్రం ఇన్ఛార్జెస్ 4-4 బూతులు 5-5 బూతులు కానీ బాధ్యత తీసుకొని ఎవరి బూతులో ఎక్కువ అవుతే 65 బూతులలో 400.
సేవలు ఇస్తారా? ఇలా ఛాలెంజ్ చేస్తున్నా. ఏమి ఇద్దాం? ఇద్దామా? జనాలు ఇద్దామంటే మనం ఏ రకంగా చేయాలి? 400 సరిపోదు మళ్ళీ. అప్పుడు భగవద్గీత 400 ఎక్కువ గొడవ లేదు. సరే, మనం ఎక్కువ చేస్తే సంతోషం. అయ్యా ఇంకా నీకు అయిపోయింది కదా. నీకు క్రియాశీల సభ్యత్వం కావాలంటే ఒక్కరొక్కరు 100 కంపల్సరీ చేయాలి. నేను క్రియాశీల సభ్యత్వం, నా రాష్ట్ర స్థాయి 10 ఉంది. నేను ఒకరు ఇద్దరు ముగ్గురు చేస్తే కాదు, నేను కంపల్సరీ 100 చేయాలి. మా ఊరు 100 చేయాలి. చేస్తేనే నీకు క్రియాశీల సభ్యత్వం వస్తుంది. ఏమైనా మండల పదవి కావాలన్నా కూడా, జిల్లా పదవి కావాలన్నా 100 చేస్తేనే ఇస్తారు. నేను పుట్టి పుట్టి అవన్నీ పోయి అవన్నీ పాతాయి. సార్ గమనించాలి మీరు. పదవులు కావాలన్నా.
సర్పంచులు ఉన్నాము, మనం అందరం కూడా రేపు పోటీ చేయాల్సిందే. చేయాలి కదా. పోటీ చేస్తేనే పార్టీ బలోపేతమవుతుంది. పోటీ చేయాలంటే ఏం చేయాలి? మనం మెంబర్షిప్ చేయాలి, అవునా? మనకి ఎంతమంది మెంబర్లు ఉంటే, ఓటర్స్ ఉంటే మనం గెలుస్తాం అనుకుంటే అంతమందిని మన పార్టీలో మెంబర్షిప్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. మెంబర్షిప్ లేకుంటే కష్టం.
ప్రభాకర్ అన్న ఇంతకుముందు మనం పోటీ చేసినాం, రెండో స్థానంకి వచ్చినామని. అంటే ఇప్పుడు మనం మెంబర్షిప్ కరెక్ట్గా చేసుకుంటే ఎన్ని ఓట్లు ఉన్నాయి, మనం దాంట్లో ఎంత పర్సెంటేజ్ మనం మెంబర్షిప్ చేసుకుంటే అవతల పార్టీలు ఇంకా రెండు పార్టీలు ఉంటాయి, కొట్లాడితే రెండు ఉంటాయా మూడు ఉంటాయా, ఇండిపెండెంట్ ఉంటారా ఏముంటారా అనేది పక్కన పెడితే దాంట్లో కనీసం మనము ఒక 40% మనం మెంబర్షిప్ చేసుకుంటే గ్యారంటీగా మనం గెలుస్తాం. నేను ఇప్పటిదాకా మధుకు అదే చెప్తా ఉన్నా, సరే మనం ఒక 20,000 మెంబర్షిప్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక 1000 2000 మనకు రాలే. ఎందుకు రాలేదంటే కారణం ఏందన్నా కానీ వాళ్ళ బంధువులు ఎవరన్నా అవతల నిలబడితే లేకుంటే వాళ్ళ కులపోలు నిలబడితే మనకి వేయలేదు అనుకుందాం. కానీ తక్కిన అన్ని కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారు. ఎవరన్నా పోయి అడిగినా కూడా సరే మంచిది అంటారు, నా మెంబర్షిప్ భారతీయ జనతా పార్టీ ఉన్నది, నేను నా మెంబర్షిప్ వదిలేసి నా పార్టీకి వదిలేసి నేను అవతల ఆయనకి ఎందుకు వేయాలనే ఆలోచన తగ్గుతుంది.
శేఖరణ గారు, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు రాజేశ్వర్ గారు, టిఎస్పిఎస్ వైస్ చైర్మన్ బర్గ మహేందర్ గారు, సీనియర్ నాయకులు వీరన్న గారు, అదేవిధంగా మహిళా మోర్చా మండల కార్యదర్శి సోదరి చిట్టి గారు, మండల ఉపాధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, కిసాన్ మోర్చా మండల ప్రధాన కార్యదర్శి రాజశేఖర రెడ్డి గారు, యువ మోర్చా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మండల కార్యదర్శి సీతారామరెడ్డి గారు, మీడియా కన్వీనర్ అఖిలేష్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త మిత్రులారా, లక్షలు పట్టడం అనేది ఇంతమంది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అసలు ప్రజల నుంచి కూడా వస్తారు రావాలని అనుకున్నాం. ఆనాడు ప్రతి ఒక్క టౌన్ నుంచి కూడా ఓటు వేయాలి ఈరోజు అని కానీ పార్టీ బలం లేదు కాబట్టి అందరూ కూడా టైం లేదు, కొంచెం లేట్ స్టార్ట్ చేస్తాం. ఒక్కొక్క గ్రామం నుంచి మనము అసలు బడ్జెట్ ఉన్నారా లేదా ఒకసారి మనం.